సోలాపూర్ అనే ఊళ్ళో గౌతమ్ అనే వ్యక్తి మోతీచూర్ లడ్డూలమ్మేవాడు. అతను వినాయకునికి పరమభక్తుడు. అతను తన బండిలో ఎప్పుడూ ఒక చిన్ని వినాయకుని విగ్రహాన్ని పెట్టుకుని పూజించేవాడు. మోతీచూర్ లడ్డూ మొదటగా వినాయకునికి పెట్టి ఆ తర్వాతే అమ్మడం మొదలుపెట్టేవాడు. లడ్డూలమ్ముతూ ఎప్పుడూ గణేశుని నామాన్ని జపించేవాడు. లడ్డూలను కొనడానికొచ్చిన వారితో కూడా చెప్పించేవాడు. గౌతమ్ అమ్మే లడ్డూలు ఆ ప్రాంతంలోనే ఎంతో రుచికరంగా ఉండేవి. అతను చేసిన లడ్డూలు సోలాపూర్ అంతటా చాలా ఫేమస్. లడ్డూలమ్ముతూ మధ్యాహ్నం అవుతుంది. ఇంతలో గౌతమ్ కొడుకు రాహుల్ అక్కడికి వస్తాడు. అతను తండ్రితో, నాన్నగారు, అమ్మ వంట చేసింది, మీరు ఇంటికి వెళ్ళి భోజనం చేసి రండి అంటాడు. నాయనా, ఈరోజు నాకు కొంచెం లేట్ అవుతుంది. నాన్నా, నేను భోజనం చేసి వచ్చాను. అమ్మ ఇంకా తినలేదు, తాను మీకోసం ఎదురు చూస్తోంది. మీరు షాప్ గురించి ఆలోచించకండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. అరే, చాలా లడ్డూలు కూడా చేయాల్సి ఉంది. ఇంత పని నువ్వొక్కడివే చేయలేవు రాహుల్. నాన్నా, మీరే అంటారు కదా గణపతి బప్పా ఎల్లప్పుడూ మనతోనే ఉంటారని. మరి బప్పా ఉన్నారు కదా, ఆయన సాయం చేస్తారు, సరేనా? ఈ మాట విన్నాక గౌతమ్ ఇంకేమీ మాట్లాడకుండా భోజనం చేయడానికి వెళ్ళిపోతాడు. రాహుల్ లడ్డూలను తూచి అమ్ముతుంటాడు. ఒక గంట తర్వాత గౌతమ్ తిరిగి వస్తాడు. నాన్నగారు, లడ్డూలు కొనడానికొచ్చిన వారికి తూచి ఇచ్చాను. డబ్బులు గల్లాపెట్టెలో పెట్టాను. ఇంకా నేనింటికి వెళ్తాను, నేను చదువుకోవాలి. సరే రాహుల్, ఇదిగో ఈ డబ్బులు తీసుకో, వీటితో ఏమైనా కొనుక్కో. సరే నాన్నా. ఒకరోజు పొరుగింట్లో ఉండే రాఘవ పరిగెత్తుకుంటూ గౌతమ్ ఇంటికి వచ్చి తలుపు కొడుతుంటాడు. తలుపు చప్పుడు విని రాహుల్ తలుపు తెరుస్తాడు. చూస్తే పొరుగింటి రాఘవ బయట ఆయాసపడుతూ నిల్చొని ఉంటాడు. అతన్ని రాహుల్, అరే రాఘవమామ, ఏంటి అలా కంగారుగా ఉన్నారు, ఏమైంది అని అడుగుతాడు. పనిచేస్తుండగా మీ నాన్న చేతిమీద వేడివేడి నూనె పడిపోయింది. అది చెప్పడానికే వచ్చాను. అతన్ని హాస్పిటల్కు తీసుకెళ్లారు. మీరిద్దరూ వెంటనే పదండి. ఏమిటి, అదెలా జరిగింది? అమ్మా, ఇలా రా, ఇప్పుడే మనం హాస్పిటల్కు వెళ్ళాలి. హే గణపతి బప్పా, ఏమిటిది ఇలా జరిగింది? బప్పా, ఆయనను రక్షించు. ఇలా అంటూ జానకి ఏడుస్తుంటుంది. ముగ్గురూ కలిసి హాస్పిటల్కు వెళ్తారు. హాస్పిటల్లో గౌతమ్ను డాక్టర్ చెక్ చేస్తుంటారు. ఇంతలో రాహుల్ను చూసి అతనితో, ఈయన చేతిపై వేడివేడి నూనె పడడంతో చర్మం బాగా కాలిపోయింది. గాయం పెద్దదే, తగ్గడానికి దాదాపు ఒక నెల పడుతుంది. ఈయనను చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇలా అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాహుల్ తండ్రిని ఇలా అడుగుతాడు, నాన్నా, ఇదంతా ఎలా జరిగింది?
తెలీదు నాయనా, పనిచేస్తున్నప్పుడు తెలియకుండా వేడి కడాయి చేతిపైన పడిపోయింది. దాంతో వేడి నూనెంతా నా చేతిపైన పడిపోయింది. ఏమీ అర్థం కాలేదు. నాన్నగారు, మీరు రెస్ట్ తీసుకోండి. మీరు తినడానికి ఏమైనా తీసుకొస్తాను. మరుసటి రోజు డాక్టర్ గౌతమ్ను ఇంటికి వెళ్లేందుకు అనుమతిస్తాడు. హాస్పిటల్ బిల్లు చాలా ఎక్కువే వస్తుంది. రాహుల్ ఇంటికి వెళ్లి తన హుండీ పిడతను విరక్కొడతాడు. ఆ డబ్బుల్తో హాస్పిటల్ బిల్లు కట్టేస్తాడు. రాహుల్ తండ్రిని ఇంటికి తీసుకొచ్చేస్తాడు. జానకి, నాకేం అర్థం కావడం లేదు. ఇలా ఇంట్లో కూర్చుంటే ఎలా? ఇంటి ఖర్చులు, రాహుల్ చదువు, ఇవన్నీ ఎలా? కూడబెట్టిన డబ్బులన్నీ నా వైద్యానికే అయిపోయాయి. ఇప్పుడెలా? ఆలోచిస్తుంటే నాకు మతిపోతోంది. హే గణపతి బప్పా, మీరు ఎల్లవేళలా మాతో ఉంటారని నాకు తెలుసు. నాకు మీపై పూర్తి నమ్మకం ఉంది. మీరేం చేసినా మా మంచి కోసమే చేస్తారు. బప్పా, మాకు సాయం చేయండి బప్పా. కొంచెంసేపటికి రాత్రవుతుంది. అందరూ ఏదో కొంచెం తిని భారమైన మనసుతో నిద్రపోతారు. గౌతమ్కు కలలో వినాయకుడు దర్శనమిస్తాడు. గౌతమ్, నీ భక్తితో నేను అతి ప్రసన్నుడనయ్యాను. నువ్వు నాకు పరమభక్తుడివి. నేను ఎల్లవేళలా నీతోనే ఉంటాను. నువ్వే తప్పు చేయలేదు. ఇది నీకు శిక్ష కూడా కాదు. జీవితంలో మనందరం పరీక్షలనెదుర్కోవాల్సుంటుంది. కానీ వాటికి నువ్వు భయపడకు. నీకు నేను తోడుగా ఉన్నాను. నాపై నమ్మకముంచు. నేను అన్నీ సరిచేస్తాను. నువ్వు నేను చెప్పిన విధంగా నడుచుకో చాలు. నీ కొడుకు చేత బజార్లో లడ్డూల దుకాణం పెట్టించు. మిగతాది నేను చూసుకుంటాను. ఇలా చెప్పి వినాయకుడు అంతర్ధానమైపోతాడు. గౌతమ్కు మెలకువ వస్తుంది. వినాయకునికి ప్రణామాలు చేస్తూ, ఏమిటిది గణపతి బప్పా ఏరి? నాకు కల వచ్చిందా? బప్పా స్వయంగా నా కలలో వచ్చారా? ఈరోజు నాకు నమ్మకం కుదిరింది. మీ అపారమైన కృప మాపైనే ఉన్నదని. మీ ఇచ్ఛ ప్రభు, మీరు చెప్పినట్లుగానే చేస్తాను. తర్వాత గౌతమ్ తన కొడుకు రాహుల్ని పిలిచి బజార్లో మోతీచూర్ లడ్డూల బండి పెట్టమని చెప్తాడు. రాహుల్ దీనికి సరేనని చెప్పి ఇక ఆలస్యం చేయకుండా లడ్డూల బండి తీసుకొని బజారు వైపు వెళతాడు. ఇది చూసి గౌతమ్ ఎంతో సంతోషిస్తాడు. తన కొడుకును చూసి గర్వపడతాడు. ఇలా ప్రతిరోజూ పొద్దున్నే రాహుల్ లడ్డూల బండి తీసుకొని బజారుకు వెళ్తుంటాడు. ఒకరోజు అతను బజార్లో లడ్డూల బండి పెడుతుండగా ఒక సేఠ్ అతని బండి వద్దకు వచ్చి రాహుల్ను ఇలా అడుగుతాడు. ఇది గౌతమ్ మోతీచూర్ లడ్డూ బండే కదా? అవునండి, ఆయన మా నాన్నగారు. ఆయనకు ఆరోగ్యం బాగోలేదు. అందుకని కొన్ని రోజులుగా వ్యాపారం నేనే చూసుకుంటున్నాను. అవునా, సరే సరే. రామమందిరంలో జరిగే ఉత్సవానికి రేపటికి 30 కిలోల లడ్డూ ఆర్డర్ ఇవ్వాలి. తప్పకుండానండి. లడ్డూలు మీకెప్పటి వరకు కావాలి?
లడ్డూలు ఉదయం 9 గంటలలోపే కావాలి. ఇదిగో 2000 రూపాయలు అడ్వాన్స్ ఇస్తున్నాను. మిగతా డబ్బులు ఆర్డర్ డెలివరీ చేసేటప్పుడు ఇస్తాను. సరేనా? సరేనండి. రాహుల్ సంతోషంగా ఆ డబ్బులు తీసుకొని ఇంటికి వెళతాడు. తల్లితో అంటాడు, ఈరోజు పెద్ద ఆర్డర్ వచ్చిందమ్మా. 7 నుంచి 8 వేల రూపాయల ఆర్డర్ ఉంటుంది. ఆయన అడ్వాన్స్గా 2000 రూపాయలిచ్చారు. ఇదిగో మీ దగ్గర ఉంచండి. కానీ నాయనా, ఎన్ని కిలోల మోతీచూర్ లడ్డూ చేయాలి? అమ్మా, 30 కిలోల లడ్డూలు చేసి రేపు 9 గంటలకల్లా రామ్ మందిరానికి చేర్చాలి. రాహుల్ మాటలు విన్న గౌతమ్ చాలా సంతోషిస్తాడు. మనసులోనే గణపతి బప్పాకు ధన్యవాదాలు తెలియచేస్తాడు. కానీ అతనికి భయం కూడా వేస్తుంది. కొడుకుతో ఇలా అంటాడు, బాబూ, ఇది చాలా పెద్ద ఆర్డర్. నువ్వు చేయగలవా? చాలా ఎక్కువ మొత్తం కదా, అందుకే అడుగుతున్నాను. నాన్నగారు, పొద్దుటే లేచి లడ్డూలు చేయడం మొదలుపెట్టానంటే 9 గంటలలోపే లడ్డూలు చేయడం అయిపోతుంది. మీరేమీ చింతించకండి. లడ్డూలు చేయడంలో నేను రాహుల్కి సాయం చేస్తాలేండి. రాహుల్ మర్నాడు త్వరగా నిద్రలేస్తాడు. అతను అతని తల్లి జానకి కలిసి 30 కిలోల లడ్డూలు తయారు చేస్తారు. తర్వాత వాటిని జాగ్రత్తగా ప్యాక్ చేసి వాటిని ఆటోలో పెట్టుకొని మందిరానికి తీసుకువెళతారు. అక్కడ సేఠ్ గారు అతని భార్య పండితునితో ఏదో మాట్లాడుతుంటారు. ఇదిగో సేఠ్ గారు, మీ మోతీచూర్ లడ్డూల ఆర్డర్. ఇలా చెప్పి రాహుల్ సేఠ్కు ఒక లడ్డూల డబ్బా ఇస్తాడు. దానిలోంచి లడ్డూల మంచి సువాసన వస్తూ ఉంటుంది. అరేవా, లడ్డూల సువాసన భలే ఉంది. ఇదిగో తీసుకోండి పండితుడు గారు, మొదట నైవేద్యం ఆ రామునికే పెట్టండి. పండిట్జీ నైవేద్యం పెట్టి హారతిస్తాడు. అందరూ హారతిలో నిమగ్నమైపోతారు. కొంచెంసేపు తర్వాత పండిట్జీ అందరికీ ప్రసాదం పంచిపెడతాడు. దానిని తిని అందరూ తృప్తి చెందుతారు. రాహుల్, ఇదిగో నీ బ్యాలెన్స్ డబ్బులు 7000. చాలా రుచికరంగా చేశావు లడ్డూలు. ఇదిగో ఈ 2000 రూపాయలు నా తరఫు నుంచి నీకు బహుమతి. ధన్యవాదాలు సేఠ్ గారు. రాహుల్ సంతోషంగా ఇంటికి వస్తాడు. వస్తూనే ఈ విషయం తల్లిదండ్రులకు చెప్తాడు. వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. అందరూ గట్టిగట్టిగా గణపతి బప్పా మోర్యా, మంగళమూర్తి మోర్యా అని చెప్తారు. కొద్ది రోజుల్లోనే గౌతమ్కు కూడా నయమైపోతుంది. తర్వాత గౌతమ్, రాహుల్ ఇద్దరూ కలిసి వ్యాపారం చేసుకుంటుంటారు. తర్వాత వారు సోలాపూర్లో ఒక మిఠాయి దుకాణం తెరుస్తారు. అలాగే ఒక మందిరం కూడా కట్టిస్తారు.
అక్కడ వినాయకుని భారీ విగ్రహాన్ని స్థాపిస్తారు. ఆ మందిరానికి దూరదూరాల నుంచి అందరూ వస్తుంటారు. గణపతి యొక్క జయజయకారాలు చేస్తుంటారు. ఇలా అందరి మనసులో వినాయకుని వాసం ఏర్పడింది. ఈ కథ ద్వారా మనం ఎల్లప్పుడూ శ్రమించు, మంచి ఫలితం దానంతటదే వస్తుంది అని తెలుసుకోవచ్చు. నేస్తాలు, కథ నచ్చిందా? కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.